నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అలానే ఒక చిన్న పరిహారాన్ని చేసుకోవడం వల్ల మన జీవితం ముగిసిపోయింది అనుకున్న సందర్భంలో మనల్ని మన చేయి పట్టుకుని పైకి లాగే అద్భుతమైన ఒక చిన్న పరిహారాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, కానీ కొందరికి క్లిష్ట సమస్యలు ఉంటాయి. ఇక జీవితం ముగిసిపోయిందనే సందర్భం వచ్చినప్పుడు ఈ ఒక్క దీపాన్ని వారాహి అమ్మవారి దగ్గర వెలిగించి పూజ చేసుకుంటే మనకు అదృష్టం వరిస్తుందండి. ఇక మన జీవితం ముగిసిపోయింది, ఇక జీవితం లేదనే సందర్భం ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కసారైనా వస్తుంది. అలాంటి సందర్భంలో సమస్యలు పరిష్కరించుకోవడానికి మిమ్మల్ని పట్టించుకునే నాదుడు అనేవారు ఒక్కరు కూడా కనిపించరు. సమస్య ఉంటే అక్కడ వాళ్ళని ఎక్కడ ఇబ్బంది పెడతామోనని వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అందరూ కూడా మొహం చాటేస్తుంటారు. అలాంటి క్లిష్టంగా మారిన సందర్భాల్లో వారాహి అమ్మవారు నేనున్నానమ్మా మీ అందరికీ అని చెప్పి అమ్మవారు మన చె మన చెయ్యి పట్టుకుని ఆ కష్టాల నుంచి లాగుతారు. ఎవరైతే అమ్మవారిని నమ్మకంతో పూజ చేసుకుంటారో వారికి ఖచ్చితంగా మీకున్న కష్టాలకు ఒక దారి అనేది తప్పకుండా చూపిస్తుంది. జీవితం చేజారిపోతుంది అనే జీవితాన్ని మలుపు తిప్పి అదృష్టవంతమైన ఒక జీవితాన్ని అమ్మవారు మీకు ప్రసాదిస్తుంది. ఉదాహరణకు ఎవరికైనా దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలు కానీ, సంపాదన పరంగా సమస్యలున్నా, మంత్రాలు చేయడము, చేతబడులు చేయడము, నరదృష్టి సమస్యలతో బాధపడుతుంటే విశ్వాసంతో ఒక పిడికెడు మట్టిని చేత్తో పట్టుకుని మనం పూజ చేసుకుంటే ఆ వారాహి అమ్మవారిగా మనం భావించి చేస్తే మనకి ప్రపంచంలో జీవించడానికి అవసరమయ్యేవన్నీ కూడా మనల్ని వెతుక్కొని వచ్చేలా అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పూర్తి విశ్వాసంతోనూ నమ్మకంతోనూ ఆ తల్లే దిక్కని ఆమె పాదాలను శరణు వేడి వారాహి అమ్మవారికి పూజ చేసుకోవాలి. మరి ఏ విధంగా పూజించాలి, అలానే ఒక చిన్న పరిహారం గురించి కూడా తెలుసుకుందామండి. కన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, పరిహారాన్ని చూసే ముందు మీరు లైక్ చేశారా లేదా అనేది ఒకసారి చూడండి. లైక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది పది మందికి రికమెండ్ చేస్తుందండి యూట్యూబ్. అలానే వారికి చేరి వారి లైఫ్కి కూడా మీరు హెల్ప్ ఇచ్చిన వారు అవుతారు. నాకు కూడా ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చేలా కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలానే వీడియోని అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, లేదంటే సరిగ్గా అర్థం చేసుకోలేరు, మళ్ళీ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. ఎప్పుడైనా ఒక పరిహారాన్ని పూర్తి నమ్మకంతో విశ్వాసంతో కాన్సన్ట్రేషన్ పెట్టి చేయాలండి. కాబట్టి అర్థం చేసుకుని స్కిప్ చేయకుండా పూజా పరిహారాన్ని స్టార్ట్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక పూజని ఎప్పుడు చేయాలి, ఏ రోజున ప్రారంభించాలనేది చూద్దామండి.
ఈ పూజా పరిహారాన్ని ఎప్పుడు ప్రారంభించాలంటే పంచమి తిథి ఉన్న రోజున కానీ, లేదంటే శుక్రవారం రోజున కానీ, లేదంటే శనివారం రోజున కానీ, అంటే శనివారం రోజున శనిహోర సమయం ఉంటుంది కదండి. ఆ శనిహోర సమయం అంటే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో ఉంటుందండి. అలానే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. అలానే సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటలలోగా ఉంటుందండి శనిహోర అనేది. ఈ శనిహోర అనేది శనివారం రోజున వస్తుంది. ఈ పూజను మీరు ఎప్పుడు చేసినా కానీ సాయంత్రం సమయంలో అంటే ప్రదోష సమయంలో ఆరు గంటల తర్వాత మనం పూజ చేసుకుంటే ఎక్కువ రెట్ల ఫలితాన్ని అనేది చూస్తారు. మీకు వీలైన ఈ మూడు రోజుల్లో మీరు స్టార్ట్ చేద్దామనుకున్నారు, కొత్తగా స్టార్ట్ చేద్దామనుకున్నారు, మీరు ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. లేదు అమ్మవారికి మేము ఆల్రెడీ పూజ చేస్తున్నాము అనేవారు మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ తప్పనిసరిగా పూజలో వారాహి అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ ఉండాలా అంటే ఇక్కడ అలాంటిది ఏది కూడా అవసరం లేదండి. కొంతమంది వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకుంటే ఏమైనా జరుగుతుందని భయపడుతున్నారు, నెగిటివ్గా చెప్తున్నారు కూడా. అలాంటి ప్రాబ్లం ఏమీ లేదండి. మీకు అలాంటి భయం ఉంటే మీరు పెట్టుకోకుండానే పసుపు గణపతిని ఏ విధంగా మీరు తయారు చేసుకుంటారో అదేవిధంగా కాస్త పసుపు తీసుకొని తయారు చేసుకొని ఆ పసుపు ముద్దకి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి ఈ పసుపు ముద్దలోని అమ్మవారు కొలువై ఉన్నారని భావించుకొని ఆ పసుపు ముద్దలోకి అమ్మవారిని ఆవాహన చేసుకొని ఆ పసుపు ముద్దని వారాహి అమ్మవారిగా పూజించుకోవాలి. చాలామందికి మీలో తెలిసే ఉంటుంది, ముగ్గురమ్మల పూజా విషయంలో దుర్గా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు అంటే ఈ ముగ్గురమ్మల పూజల విషయాల్లో అంటే పూజా విషయంలో పసుపు ముద్దలను తయారు చేసి పూజించడం అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు అన్నది కూడా నాకు కింద కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే ఇక్కడ వారాహి అమ్మవారిని కూడా పసుపు ముద్దగా తయారు చేసి అక్కడ అమ్మవారిని ఆవాహన చేసుకుని పూజ చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కానీ మీరు ఊహించిన అద్భుతమైన ఫలితాలు మార్పులను అయితే చూస్తారండి. ఇక పూజను మనం ఏ రకంగా చేయాలంటే ఇక్కడ ముందు మీ దగ్గర ఫోటో ఉన్న విగ్రహం కానీ అంటే విగ్రహం ఉన్నా కానీ చక్కగా శుభ్రం చేసుకుని పసుపు కుంకాలు పెట్టుకోవాలి. తర్వాత పసుపుతో తయారు చేసిన వారాహి అమ్మవారిని అక్కడనేది శుభ్రం చేయకుండా నార్మల్గా అంటే పసుపు ముద్ర మళ్ళీ శుభ్రం చేయలేం కదండి, అలానే వారాహి అమ్మవారి పసుపు ముద్దని ఒక ప్లేట్లో పెట్టి ఉంచుకోండి. ప్లేట్లో అమ్మవారిని పెట్టే ముందు కాస్త పసుపు కుంకాలు అలానే పెట్టుకొని చక్కగా పసుపు ముద్రను పెట్టుకోవచ్చు. లేదంటే ఆ ప్లేట్లోనే తమలపాకును పెట్టి తమలపాకు మీద కాస్త పసుపు కుంకాలు పెట్టి బియ్యం పోసైనా సరే అమ్మవారిని పెట్టుకోవచ్చు. ఆ బియ్యం కూడా ఎరుపు అక్షింతలై ఉండాలండి, చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి ఎరుపు అక్షింతలు పోసి అమ్మవారిని పెట్టండి. తర్వాత ఎరుపు పూలతో అంటే మందారం పూలతో అమ్మవారిని అలంకరణ చేయాలి. ఒకవేళ మందారం పూలు దొరకకపోతే నీలిరంగు శంకు పూలు కూడా దొరుకుతాయండి. అంటే అవి కూడా చాలా విశేషమండి. ఒకవేళ అవి దొరకలేదనుకోండి, ఎరుపు గన్నేరు పూలు సాధారణంగా ఎక్కడైనా దొరుకుతాయి కదండి, వాటిని కానీ పెట్టండి. అవి కూడా లేని పక్షంలో మీ దగ్గర ఏవైతే ఉన్నాయో ఆ పూలనే పెట్టండి.
అలా అమ్మవారిని రెడీ చేసుకున్న తర్వాత ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ఆ మట్టి ప్రమిద కొత్తది అవసరం లేదండి, ఇంట్లో వాడిందైనా పర్వాలేదు. తీసుకొని చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకాలు పెట్టి అందులో మీరు నువ్వుల నూనె వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి ఉంచండి. తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకోవాల్సింది తెల్ల ఆవాలండి. ఈ తెల్ల ఆవాలకున్న అద్భుతమైన శక్తి గురించి పరిహారాలు ముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసిపారేసేలా, అలానే మన ఒంటి మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసిపారేసేలా ఈ తెల్ల ఆవాల్ని ఏ విధంగా ఉపయోగిస్తే ఉపయోగపడతాయన్న విషయం మీద కూడా నేను చెప్పాను ఇంతకుముందు. నెగిటివ్ ఎనర్జీని అలా తీసి చిటికలో తీసే శక్తి ఈ తెల్ల ఆవాలకు ఉంటుంది. వీటిని పసుపు ఆవాలంటారు, ఇంకా తెల్ల ఆవాలని కూడా అంటారండి. ఈ విధంగా తెల్ల ఆవాలతో మనం దీపారాధన వెలిగించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. త్వరలో మంచి మార్పునైతే చూస్తారు. ఈ ఆవాల్లో నుంచి మీరు లెక్క పెట్టుకుని ఒక పది ఆవాలు తెల్ల ఆవాలు తీసుకుని ఈ దీపంలో వేసేయండి. దీనిని మీరు ఈ వారాహి అమ్మవారి ముందు వెలిగించాలి. ఇక నైవేద్యంగా చూస్తే ఇక్కడ పెద్దగా పెట్టనవసరం లేదండి, కాస్త పానకాన్ని పెట్టండి చాలు. లేదంటే మీ దగ్గర చిలకడ దుంపలుంటే ఉడికించినవి పెట్టచ్చు, లేదంటే ఉడికించకుండానే చిలకడ దుంపలనైనా సరే అమ్మవారి ముందు పెట్టుకోవచ్చు. అలా వెలిగించిన తర్వాత దీపం ముందు కూర్చొని మనసారా అమ్మని, నీ పాదాలే తల్లి మాకు శరణం తల్లి, మీకు మాకున్న కష్టాలు తీర్చమని చెప్పుకొని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా మీరు పంచమి తిథి రోజుల్లో కానీ, శుక్రవారం రోజుల్లో కానీ, శనిహోర సమయంలో కానీ మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో, ఇప్పుడు చెప్పుకున్న రోజుల్లో స్టార్ట్ చేశారనుకోండి, పంచమి తిథుల్లో చేశారనుకోండి పంచమి తిథుల్లోనే చేసుకోండి. లేదా శుక్రవారం చేశారనుకోండి శుక్రవారాల్లో, లేదా శనివార హోర సమయంలో చేశారనుకోండి శనివార హోర సమయంలోనే చేసుకోండి. లేదండి ఈ మూడు సార్లు మేము చేసుకుంటాము అంటే మీరు చేసుకోవచ్చండి, చాలా చాలా మంచిది. ఇలా చేసుకోవడం వల్ల కొన్ని వారాల్లోనే మీకున్న సమస్య తీరిపోతుంది, ఒక చక్కటి పరిష్కార మార్గం కనపడుతుంది. మీ చీకటి జీవితాల్లో వెలుగును నింపుకోవడానికి ఈ మూడు రోజుల్లో కానీ లేదంటే నెలకొక్కసారైనా సరే వారాహి అమ్మవారికి దీపారాధన చేసుకోండి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సాయంత్రం ప్రదోష సమయంలో అమ్మవారిని ఆరు గంటలు అయిన తర్వాతనే పూజను అనేది స్టార్ట్ చేసుకోవాలి. అమ్మవారి పాదాలను వేడుకుంటే త్వరలోనే మీకున్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గం చూపెడుతుంది. అలా పూజ చేసిన తర్వాత పసుపు ముద్దగా ఉన్న ఆ అమ్మవారిని బియ్యాన్ని ఏం చేయాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు, అది కూడా చెప్తానండి. మరుసటి రోజు ఆ పసుపు ముద్దని, అంటే పసుపు అమ్మవారు ఉంది కదండి, ఆ అమ్మవారిని మీ ముఖానికి కానీ మంగళసూత్రాలకు కానీ రాసుకోవాలండి. కానీ కాళ్ళకు మాత్రం రాసుకోకూడదు. ఇక మిగిలితే కనుక ఉంచుకొని మరుసటి రోజున రాసుకోవచ్చు. ఇక ఆ బియ్యాన్ని పక్షులకు వేసేయండి. ఇక ఆ రోజున ఉపవాసం ప్రకారంగా చూసుకుంటే సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. కనీసం ఈ విధంగా మీరు ఒక తొమ్మిది శుక్రవారాలు మీ వీలుని బట్టి చేసుకోండి. ఇక సొంతింటి కల నెరవేర్చుకోవాలనుకునేవారు ఉంటారు. భూమి గురించి, ల్యాండ్ గురించి తగాదాలు పడుతున్న, ఆస్తి పంపకాల విషయంలోనూ భూముల గురించి గొడవలు ఉంటాయి కదండి. ఇలాంటి తగాదాలు కానీ కోర్టు కేసుల విషయంలో కానీ అమ్మవారిని గనుక పూజ చేసుకుంటే తొందరలో వాటి నుంచి బయటపడడానికి ఒక పరిష్కార మార్గం చూపిస్తుంది ఆ తల్లి.
కష్టాలు లేని వారైనా సరే ఈ అమ్మవారిని పూజ చేసుకున్నట్లయితే ఇక మునుముందు మీ జీవితంలో దరిదాపుల్లో కష్టాలు అనేటివి రావండి. శాశ్వతంగా సుఖ సంతోషాలతో జీవితం కొనసాగుతుంది. అలా కొనసాగాలంటే చెడు శక్తి, నరఘోష, నరపీడ, కనుదిష్టి ఇలాంటివి మీ కుటుంబం మీద మీ మీద పడకుండా ఉండాలనుకునేవారు ఆ అమ్మవారిని పూజించడం అనేది చాలా మంచిదండి. విశ్వాసంతో నమ్మకంతో చేయండి. ఈ చిన్న పరిహారాన్ని చేసుకుని మంచి లాభాలను పొందండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది అని మీ మనసు కనిపిస్తే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.